విగ్రహం వస్తే ప్రత్యేకంగా చేయరు అక్కడ. అలాగే తెప్పల మీద అనవసరమైన వ్యక్తులు ఎవరు ఉండకుండా చూడాలి. కార్యకర్తలే వాళ్ళని పంపాలి, అనవసరమైన వ్యక్తులను. మరి ఒక్కొక్కరు ఎవరికి కేటాయించిన స్థలంలో ఆ కార్యకర్తలు ఉండాలి. అనవసరమైన ఇతర వ్యక్తులు ఆ ఫ్రెండ్స్ కానీ గిమ్స్ కానీ అని చెప్పి ఎవరిని పెట్టుకోవద్దు అక్కడ. దయచేసి అందరినీ బయటికి పంపండి. ఈ కార్యక్రమం సజావుగా జరగటానికి ప్రతి మండపం యొక్క కార్యకర్తల యొక్క సహకారం చాలా అవసరం. మీరు మీ మండపాల నుంచి బయలుదేరినట్టుగా మాకు సమాచారం వచ్చింది. కాకపోతే మీరు ఈ నిమజ్జన ప్రాంతానికి ఇంకా చేరుకోవటానికి ఆలస్యం అవుతుంది. ఇక్కడ విగ్రహాలు కొన్ని మాత్రమే వచ్చినాయి. అన్ని ఘాట్లకు ఐదు ఘాట్లు సిద్ధంగా ఉన్నాయి. కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు. మంచి సాయం సంధ్యా సమయం ఇది. ఇప్పుడు ఈ తుంగభద్ర నది జలాలలో ఈ నీళ్ళ యొక్క కాంతులు, ఈ కాషాయ ధ్వజం యొక్క విలీనమైనటువంటి కాంతులతో ఈ ప్రాంతం అంతా కూడా దైదీప్యమానంగా వెలిగిపోతూ ఉంది. ఇలాంటి అద్భుతమైన దృశ్యాన్ని చూడటానికి నగరంలోని పిల్ల జల్ల మాతృమూర్తులు చిన్నారులతో వచ్చి ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈ అద్భుతమైనటువంటి ఆనందానుభూతిని, ఆధ్యాత్మిక అనుభూతిని కల్పించేటటువంటి ఈ ప్రాంతంలో మీరందరూ వచ్చినందుకు చాలా ధన్యులు. మీరు ఇంటి ముందు ఇంట్లో టీవీ ముందు చూసే వాళ్ళకన్నా మీరే చాలా ధన్యులు. ఈ కార్యాన్ని, ఈ ప్రకృతి రమణీయ దృశ్యాలను మీరు చూసి ఆనందించవచ్చు. ఇలాంటి ఆధ్యాత్మిక శోభ మనకు సంవత్సరానికి ఒకసారి మాత్రమే వస్తుంది. ఆంధ్రప్రదేశ్లో నెంబర్ వన్గా జరిగేటటువంటి నిమజ్జన కార్యక్రమము కర్నూలు వారిది. ఇంతకుముందు భాగ్యనగరం ఉండేది, ఇప్పుడు కర్నూలు వాసులకు ఆ గౌరవం దక్కుతుంది. ఇలాంటి పవిత్రమైన ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక పరమైనటువంటి కార్యక్రమాన్ని తిలకించడానికి వచ్చిన మీరందరూ కూడా ఎంతో ధన్యులు. వినాయకుడు ఆదిదేవుడు అని అనకపోయినా అలాంటి ఆద్యదేవుడు అయిన, ఎందుకంటే ప్రతి కార్యక్రమానికి ఆయన్నే పూజించాలి. ఏ కార్యక్రమం ఇందాక చెప్పినట్టుగా దేనికైనా, శవానికైనా శిశువుకైనా అన్నిటికీ ముందు పూజ చేయాల్సింది విఘ్నేశ్వరుని గురించి. అలాంటి అద్భుతమైనటువంటి మూర్తి ఇందాక రాఘవ గారు చెప్పినట్టుగా ఆయన యొక్క ప్రతి అంశం కూడా ఒక జ్ఞానాన్ని మనకు బోధిస్తుంది, ఒక విషయాన్ని మనకు స్ఫురింపజేస్తుంది. దానికోసమే ఈ ఆధ్యాత్మిక భావనలతో పాటు జ్ఞాన సంబంధమైనటువంటి విషయాలను మనం అందించుకోవటానికి.
వినాయక ఘాట్ మొదట్లో గణపతి గుడి వైపు, ఈ సత్యనారాయణ స్వామి గుడి వద్ద వినాయక ఘాట్ వైపు విగ్రహాలను పంపించే డ్యూటీలో ఉన్న పోలీస్ సిబ్బందికి విజ్ఞప్తి. విగ్రహాలను, చిన్న సైజు విగ్రహాలను వినాయక గుడి పక్క ఉన్నటువంటి ఘాట్ల వైపు పంపించాలి. అయ్యప్ప స్వామి గుడి వైపు ఎనిమిది అడుగుల లోపు ఎత్తుండే విగ్రహాలు పంపించాలి. ఇటు ప్రధాన ఘాట్ వైపు అందరూ కూడా మెయిన్ ఘాట్కి వెళ్దామని కార్యకర్తలతో ఇక్కడ గొడవ పడుతున్నారు. కాబట్టి కొద్దిగా వారితో సహకారం తీసుకుని.
ఆ ముందర ఉండే రెండు క్రేన్ల వద్ద కూడా నిమజ్జనం పూర్తి చేయవచ్చు. కాబట్టి పోలీస్ సిబ్బంది అక్కడే విగ్రహాలను ఆ ముందు ఉన్న క్రేన్ల వద్ద కూడా పంపిస్తూ ఉంటే అన్ని వైపులా కూడా నిమజ్జనం సజావుగా సాగే అవకాశం ఉంటుంది. ఇప్పుడు అదిగో మీదుగా గంగమ్మ ఒడిలో చేరుకున్నారు. నాగమయ్య కట్ట వినాయక భక్త బృందం వారి కుమ్మరిగేరి నుంచి వచ్చింది. బాల, నరేష్, యమునారెడ్డి, శివ, శరత్, వెంకటేష్, తేజ వీరందరి ఆధ్వర్యంలో ఈ తొమ్మిది రోజులు కూడా.